అదేవిధంగా నిన్న మనం గమనించినట్లయితే మాత్రం IMF international monetary fund సంస్థ ఏదైతే ఉందో అది 8300 కోట్ల రూపాయలు పాకిస్తాన్కి శాంక్షన్ చేయడం జరిగింది. ఇది ఈరోజు ఎంఐఎం అసదుద్దీన్ ఓవైసీ గారు కూడా దాని మీద చెప్పారు. ఈ యుద్ధం జరిగి పోయిన తర్వాత ఆ దేశాలకు ఏదైనా నష్టం కలిగినప్పుడు ఖచ్చితంగా ఈ ప్రపంచ బ్యాంక్ కావచ్చు, ఇలాంటి IMF కావచ్చు ఇవ్వచ్చు. కానీ యుద్ధం జరగక ముందే ఇలాంటి సమయంలో ఇవ్వడం వల్ల పాకిస్తాన్ ఖచ్చితంగా ఈ యొక్క ఆయుధాలు కొనుగోలు చేసుకునే అంశం మీదే ఉంటుంది. 8300 కోట్లు కూడా ఆయుధాలు కొనడానికి ఉపయోగిస్తారు తప్ప ఖచ్చితంగా ఆ దేశంలో నీటి కొరత లేకపోతే ఆహార కొరత, ద్రవ్యలోప కొరత ఏదైతే ఉందో దాన్ని ఉపయోగించడానికి ఎట్టి పరిస్థితుల్లో పాకిస్తాన్ ఉపయోగించదు. కాబట్టి ఖచ్చితంగా ఈ అంశం మీద కూడా ఆల్రెడీ భారతదేశం ఖచ్చితంగా ఇంకా శాంక్షన్ అయిపోయింది, కానీ అమౌంట్ అనేది వాళ్ళ చేతికి వెళ్ళలేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయం మీద కూడా భారతదేశం ఏదైతే విదేశాంగ కావచ్చు లేకపోతే లక్షణ శాఖ వీళ్ళందరూ కూడా బలంగా పోరాడుతున్నారు. ఇది ఇలాంటి ఏదైతే ఈ యుద్ధం జరుగుతున్న సమయంలో పాకిస్తాన్కి డబ్బు ఫండ్ ఇవ్వడం అనేది చాలా తప్పు. అదేవిధంగా పాకిస్తాన్ని ప్రపంచంలో ఎవరు నమ్మరు, కానీ అయినా 8300 కోట్ల రూపాయలు శాంక్షన్ అవుతుంది అంటే ఖచ్చితంగా పాకిస్తాన్కి ఇంకో దేశం ఎవరో మద్దతు ఇచ్చే ఈ రకంగా ఫండ్ రిలీజ్ చేశారు అనేది ఒక రకమైన అంచనా వేస్తున్నారు. కాబట్టి పాకిస్తాన్ వ్యవహార శైలి ఏదైతే ఉందో ఈరోజు, అదేవిధంగా మొన్న జరిగిన ఐక్యరాజ్య సమితి మండల సమావేశంలో కూడా ఐక్యరాజ్య సమితి కూడా కీలకంగా వ్యవహరించింది. ఏదైతే భారత్ పాకిస్తాన్ అంశాలు ఏదైతే ఉన్నాయో, ఈ భారత్ పాకిస్తాన్ అంశం ఏదైతే ఉందో ఖచ్చితంగా ఇది రెండు దేశాలు సరిదిద్దుకోవాలి తప్ప అది మేము ఒత్తిడి తీసుకొచ్చి చేసేది కాదు. రెండు దేశాల మధ్య ఉన్న ఏదైతే అంశం ఏదైతే ఉందో అది ప్రపంచానికి మంచిది కాదని చెప్పడం జరిగింది. అదేవిధంగా చాలా మంది అంటున్నది ఏంటంటే ఐక్యరాజ్య సమితి ఎందుకు జోక్యం చేసుకోవట్లేదు, ఐక్యరాజ్య సమితి ఎందుకు జోక్యం చేసుకోవట్లేదు అని చెప్పడం జరిగింది. ఒకసారి మనం గమనించేట్లయితే మాత్రం ఐక్యరాజ్య సమితి చాలాసార్లు జోక్యం చేసుకోవడం జరిగింది. 1965లో కూడా భారతదేశంలో భారత్ పాకిస్తాన్ యొక్క యుద్ధం జరిగినప్పుడు 1965లో కూడా ఐక్యరాజ్య సమితి జోక్యం చేసుకుంది. అప్పుడు ఒక ఒప్పందం చేయడం జరిగింది. ఆగస్టులో అనే ఒక ఒప్పందం చేశారు. ఈ ఒప్పందం ఏంటంటే ఇరు దేశాల మధ్య ఉన్న ఏదైతే అంశాలు ఉంటాయో వాళ్ళు గోప్యంగా అంటే బయటికి ప్రపంచానికి రాకుండా వాళ్ళిద్దరూ ఒప్పందం చేసుకొని ఆ సమస్యను పరిష్కరించుకునేలాగా ఆగస్ట్రో అనే ఒక ఒప్పందాన్ని 1965లో ఐక్యరాజ్య సమితి రెండు దేశాల మధ్య ఇచ్చింది. ఆ తర్వాత ఏదైతే పాకిస్తాన్ వ్యవహార శైలి ఉందో ఈ రోజు ఒప్పందం చేసుకున్నా మళ్ళీ రేపు పొద్దున మామూలే. కాబట్టి పాకిస్తాన్ వ్యవహార శైలి అది ఆ రకంగా ఉంటుంది. కాబట్టి తర్వాత 1999లో కూడా మనకి ఏదైతే కార్గిల్ యుద్ధం వచ్చింది, కార్గిల్ యుద్ధంలో కూడా ఐక్యరాజ్య సమితి జోక్యం చేసుకోలేదు. కార్గిల్ యుద్ధంలో కూడా ఐక్యరాజ్య సమితి జోక్యం చేసుకోలేదు, కేవలం సూచించడం మాత్రం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఐక్యరాజ్య సమితికి కూడా తెలుసు పాకిస్తాన్ వ్యవహార శైలి ఏదైనా ఉంటుంది. ఇప్పుడు పెద్ద మనుషులు ఒప్పందం చేసినా పెద్ద మనుషులు ఏమైనా సూచించినా సరే వాటికి అనుగుణంగా పాకిస్తాన్ వ్యవహరించదు. కాబట్టి ఖచ్చితంగా ఈ పెద్ద మనిషి ప్రపంచానికి ఈరోజు పాకిస్తాన్ వ్యవహార శైలి అందరికీ తెలుసు. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే ఐక్యరాజ్య సమితి కావచ్చు లేకపోతే ప్రపంచ దేశాలన్నీ కూడా ఈరోజు పాకిస్తాన్ వ్యవహార శైలిని వ్యతిరేకిస్తారు.
ఇప్పుడు ఫైనల్గా అంటే ఆ ఫండ్ తీసుకున్న పాకిస్తాన్ ఏం చేయబోతుంది? ఫండ్ యుద్ధం సమయంలో ఫండ్ తీసుకున్న ఇచ్చిందంటారు కదా, ఎందుకు ఇచ్చింది, ఏం చేయబోతుంది? ఒక మాట.
అదే అండి, పాకిస్తాన్కి ఇంత ఫండ్ ఇప్పుడు వచ్చింది అంటే ఖచ్చితంగా పాకిస్తాన్ వెనకాతల ఇంకెవరైనా దేశం ఖచ్చితంగా సపోర్ట్ చేసి హామీ ఇచ్చే తీసిందని అనుకుంటున్నాం. ఎందుకంటే పాకిస్తాన్ని ఈరోజు నమ్మడానికి లేదు.
ఆ దేశం మీద
పాకిస్తాన్ని మనమే కాదు ప్రపంచ దేశాలు నమ్మట్లేదు. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి పాకిస్తాన్ వ్యవహరిస్తున్న వ్యవహారాలు ఏదైతే ఉందో ప్రపంచ సంబంధించిన అనేక ప్లాట్ఫామ్లో పాకిస్తాన్ కోసం చెప్పడం జరిగింది. కాబట్టి పాకిస్తాన్ పూర్తిగా ఈ ఫండ్ ఏదైతే వచ్చిందో ఖచ్చితంగా ఇది యుద్ధాల కోసం, యుద్ధ సామాగ్రి కోసమే ఉపయోగిస్తారు తప్ప ఖచ్చితంగా ఆ దేశం కోసమో ఆర్థిక పరిస్థితుల కోసమో వస్తుందని చెప్పి మేము అనుకోవట్లేదు. అదేవిధంగా ప్రపంచ దేశాలు కూడా అలా అనుకోవట్లేదు. భారతదేశం కూడా ఈ యొక్క ఏదైతే ఫండ్ రిలీజ్ చేశారో ఈ అంశం మీద క్లారిటీ ఇవ్వమని అడుగుతున్నారు.
ఇప్పుడు ఆ ఆయుధాలతోటి ఇండియా మీద అటాక్ చేసే ఛాన్స్ ఉందా?
అదే నేను అంటుంది, ఇప్పుడు ప్రపంచంలోనే మొట్టమొదటి మనకి ఏదైతే సింధు ఏదైతే అంశం ఉందో ఆ ప్రపంచంలోనే ఆ ఏదైతే యుద్ధ అంశాల మీద ఏదైతే ఆ సైనిక బలం ఉంటుందో ఆ సైనిక బలం ఉన్న దేశాల్లో పాకిస్తాన్ 12వ స్థానంలో ఉంది, భారత్ 5వ స్థానంలో ఉంది. అంటే భారత్ యొక్క సైన్యం అనేది 5వ స్థానంలో ఉంది, పాకిస్తాన్ ర్యాంక్ 12వ స్థానంలో ఉంది. కాకపోతే పాకిస్తాన్ యొక్క స్ట్రెంత్ ఏంటంటే ఇతర దేశాలు అంటే చైనా కావచ్చు, ఇంకా ఇతర దేశాల సపోర్ట్ తీసుకునే అవకాశం ఉంది. ఇతర దేశాలు కూడా డైరెక్ట్గా మద్దతు ఇవ్వట్లేదు, ఇండైరెక్ట్గా మద్దతు ఇస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా పాకిస్తాన్ ఆ రకమైన వ్యవహార శైలి ఉంది. ఖచ్చితంగా నిజంగా పాకిస్తాన్కి నిజంగా ధైర్యం అంటే సైన్యంతో యుద్ధం చేయాలి. కానీ మన దేశంలో నిరాయుధాలు అంటే ఆయుధాలు లేని వ్యక్తుల మీద పాకిస్తాన్ యుద్ధం చేస్తుంది, అమాయకుల మీద.
అమాయకుల పైన.
ఇది ప్రపంచ దేశాలన్నీ గుర్తిస్తున్నాయి. మొన్న కూడా ఇజ్రాయేల్ రాయబారి అయినట్టు ఆ వ్యక్తి కూడా, ఇజ్రాయేల్ రాయబారి ఆ వ్యక్తి కూడా చెప్పారు, భారత్ మీద దాడి జరిగినప్పుడు భారత్ ఖచ్చితంగా అవతల ఏదైతే వాళ్ళ సెల్ఫ్ డిఫెన్స్ కోసం ఖచ్చితంగా పాక్ మీద దాడి చేసే రైట్స్ భారత్కు ఉంటాయి అనే విషయం ఇజ్రాయేల్ రాయబారి చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ప్రపంచ దేశాలకు అన్నింటిలో కూడా పాకిస్తాన్ వ్యవహార శైలి తెలుసు కాబట్టి అదేవిధంగా భారతదేశం ఏదైతే గైడెన్స్ ఇస్తుందో అదేవిధంగా ఆర్మీ కూడా అందరూ మద్దతుగా నిలవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా మన తెలుగు జవాన్లు కూడా ఇద్దరు ముగ్గురు చనిపోవడం జరిగింది. వాళ్ళు ఖచ్చితంగా సానుభూతి ప్రకటిస్తున్నాం. ప్రభుత్వాలు కూడా వాళ్ళకి ఆదుకోవాల్సిన అవసరం ఉంటుంది. అన్ని రకాలుగా సపోర్ట్గా నిలవాల్సి ఉంటుంది. ప్రజలు కూడా ఆర్మీకి కేంద్ర ప్రభుత్వం గైడెన్స్కి పాటించాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
Okay, thank you.